రాజధానిలోని పరిపాలనా నగరంలో 1,052 కోట్లతో మౌలిక వసతులు ఆమోదం తెలిపిన సిఆర్డీఏ. రాజధాని అమరావతిలో 1,450 ఎకరాల్లో నిర్మిస్తున్న పరిపాలనా నగరంలో 1,052 కోట్లతో మౌలిక వసతుల పనులు చేపట్టేందుకు సిఆర్డీఏ ఆమోదం. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన శుక్రవారం ఉండవల్లిలోని ఆయన నివాసంలో అథారిటీ 49వ సమావేశం జరిగింది. శాసనసభ, హైకోర్టు భవనాలు, సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయాలు, మంత్రులు, న్యాయమూర్తుల బంగళాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అఖిల భారత సర్వీసుల అధికారులు, ప్రభుత్వ ఉద్యోగుల నివాస భవనాలు వంటివి పరిపాలనా నగరంలోకి వస్తాయి. వాటి నిర్మాణాలు ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్నాయి. అక్కడ రహదారులు, డ్రెయిన్లు, నీటి సరఫరా, విద్యుత్, ఐటీసీ కనెక్షన్లు వంటి ప్రధాన మౌలిక వసతుల కల్పనకు 1,052 కోట్లతో టెండర్లు పిలవనున్నారు. రాజధానిలోని సీడ్ యాక్సెస్ రోడ్డును చెన్నై కోల్కతా జాతీయ రహదారితో మణిపాల్ ఆసుపత్రి వద్ద అనుసంధానానికి 682 కోట్లతో టెండర్లు పిలిచేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. రాజధానిని హరితవనాలు, జలాశయాలు, కాలువలతో హరిత, నీలి నగరంగా తీర్చిదిద్దే అంశంపై ఆ రంగానికి చెందిన నిపుణులతోనూ చర్చించారు. సమావేశం వివరాలను పురపాలక శాఖ మంత్రి పి నారాయణ విలేకరులకు వెల్లడించారు. ఇటీవల లఖ్నవూ పర్యటనలో భాగంగా అక్కడ ఘన వ్యర్థాల నిర్వహణ వ్యవస్థను అధ్యయనం చేసినట్లు తెలిపారు. నదీ తీరాన్ని 373 ఎకరాల్లో పార్కును ఎలా అభివృద్ధి చేశారో అధ్యయనం చేశామన్నారు. రాష్ట్రంలో చెత్త నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేసే ప్లాంట్లను అక్కడి ప్రభుత్వ అధికారులు వచ్చి పరిశీలిస్తామని చెప్పారని ఆయన వెల్లడించారు.